హాయ్ అండి, నేను ఇప్పుడు పుల్ల పుల్లగా కమ్మ కమ్మగా ఉండే ఉల్లిగడ్డ పులుసు చేస్తానండి. ఉల్లిగడ్డ, బెల్లం, వెల్లుల్లి, కరివేపాకు, చింతపండు, ఉల్లిపాయ ఇట్లా వల్లు వల్లు అయితే సరిపోద్ది. ఇప్పుడు ఇందులో చిక్కగా తీసుకున్న చింతపండు సూప్ పోసుకోవాలి. బెల్లం ముక్క, కారం తగినంత, సాల్టు తగినంత, మెంతులు, జీలకర్ర పొడి, ధనియాల పొడి కలుపుకోవాలి. చూడండి, ఇట్లా చిక్కగా అయితే సరిపోద్ది. ఇంత చిక్కగా అయితే సరిపోద్ది. ఇది చాలా టేస్ట్గా ఉంటుందండి. మీరు ఇంతవరకు ఎవరైనా చేయని వాళ్ళు ఉంటే చేసి చూడండి. ఇది పుల్ల పుల్లగా కమ్మ కమ్మగా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంట్లో మనకి ఏం కూర లేనప్పుడైనా తొందరగా 5 నిమిషాలలో చేసుకొని తినచ్చు. చాలా మంచిగా ఉంటుందండి. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకండి.